Welcome to our YouTube channel Bhakthi Sugandham. మన స్వరమాధురి గ్రూప్లో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పది రోజుల పాటు ఈ ఉత్సవాలలో భాగంగా మనం నిర్వహించుకున్నటువంటి దుర్గా నవరాగ మాధురి అనే టాస్క్ని ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ టాస్క్లో భాగంగా ఈ పది రోజుల పాటు కూడా ఒక రోజుకు ముగ్గురు చొప్పున, పది రోజులకు రోజుకు ముగ్గురు చొప్పున ముప్పై మంది విజేతలను ఈ కార్యక్రమంలో ఎన్నుకోవడం జరిగింది. మన స్వరమాధురి గ్రూప్లో ప్రతిరోజు అమ్మవారి పాటలు పాడిన వారిలో నుండి రోజుకు ముగ్గురు చొప్పున పది రోజులకి ముప్పై మందిని ఎన్నుకోవడం జరిగింది. ఆ విధంగా మన సభ్యుల సభ్యులు ప్రతిరోజు పాడిన పా ఎవరైతే పాటలు పాడతారో వారందరి పేర్లు చీటీల్లో రాసి డ్రా తీయడం జరిగింది. ఆ వీడియోలను ఈరోజు మన Bhakthi Sugandham యూట్యూబ్ ఛానల్లో ప్రజెంట్ చేస్తున్నాము. కావున మన వీక్షకులందరూ, స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యులందరూ ఈ వీడియోలను తిలకించి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుచున్నాము. మన ఛానల్ని ఇంకా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. జై స్వరమాధురి, జై జై స్వరమాధురి.
భోగేశ్వరి గారు ఎర్రంపల్లి. భోగేశ్వరి గారు ఎర్రంపల్లి, కంగ్రాచులేషన్స్ అండి, మీకు ఈరోజు డ్రాలో విన్ గెలుపొందారు. కుటుంబ సభ్యులందరికీ జై శ్రీరామ్ అండి. దసరా దేవి శరన్నవరాత్రుల ఉత్సవాల్లో సందర్భంగా దేవి నవరాగ మాధురి టాస్క్లో భాగంగా ఈరోజు మొదటి రోజు పాటలు పాడిన వారిలో రెండో భాగంలో సభ్యుల్ని లక్కీ డిప్ ద్వారాగా విజేతని ఎన్నుకోవడం జరుగుతుంది. సభ్యులందరూ కూడా గమనించగలరు. బొజ్జ సృజీ గారు తిరుమాలి. బొజ్జ సృజీ గారు తిరుమాలి, కంగ్రాచులేషన్స్ అండి, మీకు ఈరోజు డ్రాలో గెలుపొందారు.
స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యులందరికీ జై శ్రీరామ్ అండి.
కంగ్రాచులేషన్.
దసరా దేవి శరన్నవరాత్రుల ఉత్సవాల్లో సందర్భంగా దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా ఈరోజు మొదటి రోజు మూడో భాగంలోని సభ్యుల్ని లక్కీ డిప్ ద్వారాగా విజేత విజేతగా ఎన్నుకోవడం జరుగుతుంది. సభ్యులందరూ కూడా గమనించగలరు. ఆళ్ళ గౌతమి గారు గుమ్మళ్లదొడ్డి. ఆళ్ళ గౌతమి గారు గుమ్మళ్లదొడ్డి, కంగ్రాచులేషన్స్ అండి, మీకు ఈరోజు డ్రాలో గెలుపొందారు.
మాధురి గ్రూప్ కుటుంబ సభ్యులకు నమస్కారం అండి. దసరా శరన్నవరాత్రులలో భాగంగా మనం నిర్వహించుకుంటున్నటువంటి దుర్గా నవరాగ మాధురి ఈ టాస్క్లో భాగంగా రెండవ రోజు లక్కీ డిప్ ఈరోజు నేను తీస్తున్నాను. ఈరోజు ఎవరైతే ఇందులో విన్నర్గా ఉంటారో చూద్దాం మనం.
రమ అయ్యప్పరాజుగూడెం. కంగ్రాచులేషన్స్ అండి రమగారు, అందరికీ ధన్యవాదములు. స్వరమాధురి గ్రూపు కుటుంబ సభ్యులకు నమస్కారం అండి. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా మనం నిర్వహించుకుంటున్నటువంటి దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా రెండవ రోజు డ్రా తీస్తున్నాము. ఆల్రెడీ ఒక చీటీ తీసాము. ఇది రెండవ విజేతగా ఈరోజు లక్కీ డిప్ ఎవరికి తగులుతుందనేది చూద్దాము. మల్లూరి భారతి గారు, సత్తుపల్లి. మీకు అభినందనలండి భారతి గారు, సత్తుపల్లి నుండి. స్వరమాధురి సభ్యులందరికీ ధన్యవాదములు. స్వరమాధురి గ్రూపు కుటుంబ సభ్యులకు నమస్కారం అండి. మనం దసరా శరన్నవరాత్రులలో భాగంగా నిర్వహించుకుంటున్నటువంటి దుర్గా నవరాగ మాధురి ఈ టాస్క్లో రెండవ రోజు టాస్క్ నేను తీస్తున్నాను. ఈరోజు ఆల్రెడీ ఇద్దరు విజేతల్ని తీశాను. ఇది మూడో విజేత ఎవరో వస్తారనేది చూద్దాం మనం. బళ్ళా వనిత గారు, సూరంపాలెం. బళ్ళా వనిత, సూరంపాలెం. కంగ్రాట్స్ అండి వనిత గారు. సభ్యులందరికీ ధన్యవాదములు.
జై శ్రీరామ్. స్వరమాధురి గ్రూప్ వ్యవస్థాపకులు బొంతు ఉమామహేశ్వరరావు గారికి, అడ్మిన్ అండ్ కోఆర్డినేటర్ సుగంధం రాంబాబు సార్కి, అధ్యక్షులు విలాస్ కుమారి గారికి, ఉపాధ్యక్షులు ఆకల కవిత గారికి, గౌరవ సలహాదారు కాళ్ల నాగేంద్ర గారికి, అలాగే గ్రూపులో పేరు పేరున పెద్దలందరికీ, నాతోటి సభ్యులందరికీ నమస్సుమాంజలి, దసరా శుభాకాంక్షలు. మనం దేవీ నవరాత్రుల సందర్భంగా నిర్వహించుకుంటున్న దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా నేను మూడవ రోజు పాటలు పాడిన వారి పేర్లందరూ చీటీల పైన రాసి డ్రా తీస్తున్నాను. ఫస్ట్ డ్రా తీస్తున్నాను. ఈ ఫస్ట్ డ్రాలో గెలుపొందిన వారు ప్రగడవరం నుండి ఏ నిర్మల గారు. ప్రగడవరం నుండి ఏ నిర్మల గారు. కంగ్రాట్స్ అండి నిర్మల గారు, మీకు ధన్యవాదములు. జై శ్రీరామ్. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలి, దసరా శుభాకాంక్షలు. ఈరోజు నేను దసరా సందర్భంగా మనం నిర్వహించుకుంటున్న దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా రెండవసారి డ్రా తీస్తున్నాను.
ఈ డ్రాలో గెలుపొందిన వారు జి జ్యోతి గారు, ధర్మాజిగూడెం నుండి. ధర్మాజిగూడెం నుండి జి జ్యోతి గారు. జ్యోతి గారు కంగ్రాట్స్ అండి మీకు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మేనేజ్మెంట్ టీం వారందరికీ అలాగే నా తోటి సభ్యులందరికీ ధన్యవాదములు. జై శ్రీరామ్. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలి, దసరా శుభాకాంక్షలు. మనం దసరా సందర్భంగా నిర్వహించుకుంటున్న దుర్గా నవ నవరాగ మాధురి టాస్క్లో భాగంగా మూడవ డ్రా తీస్తున్నాను. మూడవ రోజు పాటలు పాడిన వారి పేర్లందరి పేర్లు చీటీలో రాసి డ్రా తీస్తున్నాను. ఈ డ్రాలో గెలుపొందిన వారు డి ధనలక్ష్మి గారు, కిర్లంపూడి నుండి. డి ధనలక్ష్మి గారు, కిర్లంపూడి నుండి. ధనలక్ష్మి గారు కంగ్రాట్స్ అండి మీకు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మేనేజ్మెంట్ టీం వారికి అలాగే సభ్యులందరికీ ధన్యవాదములు.
శ్రీరామ్. మన స్వరమాధురి గ్రూపులో నిర్వహించుకుంటున్నటువంటి దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా నాలుగో రోజు పాటలు పాడిన వాళ్ళందరి పేర్లు చీటీలు రాసి డబ్బాలు వేశానండి. నాలుగో రోజు విజేతను ఇప్పుడు నేను తీయబోతున్నాను, ఇప్పుడు అనౌన్స్ చేయబోతున్నాను అండి. నాలుగో రోజు విజేతను వెంకటకృష్ణారావు గారు గొల్లమందల. వెంకటకృష్ణారావు గారు గొల్లమందల. వెంకటకృష్ణారావు గారు కంగ్రాచులేషన్స్ అండి. మన గ్రూప్ సభ్యులందరూ కూడా వెంకటకృష్ణారావు గారికి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్. మన స్వరమాధురి గ్రూప్లోని నిర్వహించుకుంటున్నటువంటి durganavaragamaduritask నాలుగో రోజులో భాగంగా రెండవ విజేతని ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నానండి. నాలుగో రోజు పాటలు పాడిన వాళ్ళందరి పేర్లు ఈ బౌల్లో వేయడం జరిగింది. ఇప్పుడు ఈ డబ్బాలో ఉంచి నాలుగో రోజు రెండవ విజేతని ఇప్పుడు నేను అనౌన్స్ చేయబోతున్నానండి. రాజేంద్ర ప్రసాద్ గారు అనంతపురం. రాజేంద్ర ప్రసాద్ గారు అనంతపురం. రాజేంద్ర ప్రసాద్ గారు కంగ్రాచులేషన్స్ అండి. మన గ్రూప్ సభ్యులందరూ కూడా రాజేంద్ర ప్రసాద్ గారికి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. మన స్వరమాధురి గ్రూప్లో నిర్వహించుకుంటున్నటువంటి దుర్గా నవరాగ మాధురి టాస్క్లో నాలుగో రోజు మూడో విజేతను ఇప్పుడు నేను అనౌన్స్ చేయబోతున్నానండి. నాలుగో రోజు పాటలు పాడిన వాళ్ళందరి పేర్లు చీటీలు రాసి బౌల్లో వేసానండి డబ్బాలు. ఇప్పుడు నాలుగో రోజు మూడో విజేతని నేను అనౌన్స్ చేయబోతున్నానండి. కృష్ణవేణి గారు రాఘవాపురం. కృష్ణవేణి గారు రాఘవాపురం. రాఘవాపురం కృష్ణవేణి గారు కంగ్రాచులేషన్స్ అండి. కృష్ణవేణి గారికి అందరూ అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్.
స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యులందరికీ జై శ్రీరామ్ అండి.
దసరా దేవి శివనా నవరాత్రుల ఉత్సవాల్లో సందర్భంగా దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా ఈరోజు ఐదవ రోజు రెండో భాగంలోని సభ్యుల్ని లక్కీ డిప్ ద్వారాగా విజేతని ఎన్నుకోవడం జరుగుతుంది. సభ్యులందరూ కూడా గమనించగలరు. సూరిబాబు సూరిబాబు గారు జడ్ రాగంపేట. సూరిబాబు గారు జడ్ రాగంపేట, కంగ్రాచులేషన్స్ అండి, మీకు ఈరోజు డ్రాలో గెలుపొందారు. స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యులందరికీ జై శ్రీరామ్ అండి. దసరా దేవి శివనవరాత్రుల ఉత్సవాల్లో సందర్భంగా దుర్గా నవ నవరాగ మాధురి టాస్క్లో భాగంగా ఈరోజు ఐదవ రోజు పాటలు పాడిన వారిని లక్కీ డిప్ ద్వారాగా విజేతనే ఎన్నుకోవడం జరుగుతుంది. సభ్యులందరూ కూడా గమనించగలరు. దారా మాధవి గారు ఖమ్మంపాడు. దారా మాధవి గారు ఖమ్మంపాడు, కంగ్రాచులేషన్స్ అండి, మీకు ఈరోజు డ్రాలో గెలుపొందారు. గ్రూప్ కుటుంబ సభ్యులందరికీ జై శ్రీరామ్ అండి. దసరా దేవీ శరన్నవరాత్రుల ఉత్సవాల్లో సందర్భంగా దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా ఈరోజు ఐదవ రోజు లాస్ట్ భాగంలోని సభ్యుల్ని లక్కీ డిప్ ద్వారాగా విజేతని ఎన్నుకో ఎన్నుకోవడం జరుగుతుంది. సభ్యులందరూ కూడా గమనించగలరు. పి వెంకటరమణ గారు కిర్లంపూడి. పి వెంకట పి వెంకటరమణ గారు కిర్లంపూడి, కంగ్రాచులేషన్స్ అండి, మీకు ఈరోజు డ్రాలో గెలుపొంది.
జై శ్రీరామ్. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలి. అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా సందర్భంగా మనం నిర్వహించుకుంటున్న దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా ఆరవ రోజు పాడిన వారి పాటలని చీటీలపై రాసి నేను మూడవ డ్రా తీస్తున్నాను.
ఈ డ్రాలో గెలుపొందిన వారు కృష్ణకుమారి గారు, భద్రాచలం నుండి కృష్ణకుమారి గారు. కృష్ణకుమారి గారు కంగ్రాట్స్ అండి మీకు. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చిన మన మేనేజ్మెంట్ టీం వారికి, అలాగే మన నాతోటి సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. అలాగే ప్రతిరోజు కూడా ఎంతో అద్భుతమైన అమ్మవారి పాటలు ఈ టాస్క్లో పాల్గొన్న వారందరికీ కూడా శతకోటి వందనాలు. జై శ్రీరామ్. ధన్యవాదములు. జై శ్రీరామ్. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలి, దసరా శుభాకాంక్షలు. దసరా సందర్భంగా మనం నిర్వహించుకుంటున్న దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా ఆరవ రోజు పాడిన వారి పాటలన్నీ నేను చీటీలపై రాసి డ్రా తీస్తున్నాను. సెకండ్ డ్రా తీస్తున్నాను. ఈ డ్రాలో గెలుపొందిన వారు చిలుకూరి సోమికాంతం గారు, ప్రగడవరం నుండి. ప్రగడవరం నుండి చిలుకూరి సోమికాంతం గారు. సోమికాంతం గారు కంగ్రాట్స్ అండి మీకు. ఈ అవకాశాన్ని ఇచ్చిన గురువులకు, పెద్దలకు, నా తోటి సభ్యులందరికీ ధన్యవాదములు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలి, దసరా శుభాకాంక్షలు. దసరా సందర్భంగా మనం నిర్వహించుకుంటున్న దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా ఆరవ రోజు పాటలు పాడిన వారందరి పేర్లు చీటీలపై రాసి నేను డ్రా తీస్తున్నాను. ఫస్ట్ డ్రా తీస్తున్నాను. ఈ డ్రాలో గెలుపొందిన వారు తుమ్మగూడెం నుండి సునీత గారు. తుమ్మగూడెం నుండి సునీత గారు. సునీత గారు కంగ్రాట్స్ అండి మీకు. ధన్యవాదములు. జై శ్రీరామ్. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలి, దసరా శుభాకాంక్షలు. మనం దసరా సందర్భంగా నిర్వహించుకుంటున్న దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా ఏడవ రోజు పాటలు పాడిన వారి పేర్లన్నీ చీటీల మీద రాసి నేను ఫస్ట్ డ్రా తీస్తున్నాను. గంగా లక్ష్మి గారు అయ్యప్పరాజుగూడెం నుండి. గంగా లక్ష్మి గారు అయ్యప్పరాజుగూడెం నుండి. కంగ్రాట్స్ అండి లక్ష్మి గారు. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన నాకు మేనేజ్మెంట్ టీం వారికి, అలాగే సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలి, దసరా శుభాకాంక్షలు. దసరా సందర్భంగా మనం నిర్వహించుకుంటున్న దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా ఏడవ రోజు పాటలు పాడిన వారి పేర్లన్నీ కూడా చీటీలపై రాసి నేను డ్రా తీస్తున్నాను. రెండవ డ్రా తీస్తున్నాను. ఈ డ్రాలో గెలుపొందిన వారు ఉషా గారు హైదరాబాద్ నుండి. ఉషా గారు హైదరాబాద్ నుండి. కంగ్రాట్స్ అండి ఉషా గారు. మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మన గ్రూప్లో గురువులకు, పెద్దలకు, అలాగే నాతోటి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. శ్రీరామ్. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలి, దసరా శుభాకాంక్షలు. దసరా సందర్భంగా మనం నిర్వహించుకుంటున్న దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా ఏడవ రోజు పాటలు పాడిన వారి పేర్లన్నీ చీటీలపై రాసి నేను మూడవ డ్రా తీస్తున్నాను.
ఈ డ్రాలో గెలుపొందిన వారు రోజా గారు, నర్సన్నపాలెం. రోజా గారు, నర్సన్నపాలెం. కంగ్రాట్స్ అండి రోజా గారు. నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన గ్రూప్లో గురువులకు, పెద్దలకు, నా తోటి సభ్యులందరికీ కూడా ధన్యవాదములు. ఏంటండి అలా చూస్తున్నారు ఇంకా? ఓహో, నా పేరు చెప్పలేదనా? నా పేరు కవిత, కాకర్లపల్లి.
స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన దేవి శరణ నవరాత్రి సందర్భంగా ఎనిమిదో రోజు ఈరోజు టాస్క్ తీయటం అవుతుంది. ఎవరు విజేతలు వస్తే వాళ్ళకి తీస్తాను. స్వరూపారాణి ధర్మ ధర్మాజిగూడెం స్వరూపారాణి స్వరూపారాణి ధర్మాజిగూడెం నుంచి వచ్చిందమ్మ, నీ కంగ్రాట్స్ అమ్మ. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన దేవి శరణ నవరాత్రి సందర్భంగా ఎనిమిదో రోజు ఈరోజు టాస్క్ తీయటం అవుతుంది. ఎవరు విజేతలు వస్తే వాళ్ళకి తీస్తాను. స్వరూపారాణి ధర్మ ధర్మాజిగూడెం స్వరూపారాణి స్వరూపారాణి ధర్మాజిగూడెం నుంచి వచ్చిందమ్మ, నీ కంగ్రాట్స్ అమ్మ. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా దేవి శరన్నవరాత్రి సందర్భంగా మూడు విజేతలు తీయటం జరుగుతుంది. మూడో విజేతగా తీస్తున్నాను. డి పద్మ సదాశివపాలెం. డి పద్మ సదాశివపాలెం.
శ్రీరామ్. మన స్వరమాధురి గ్రూప్లో నిర్వహించుకుంటున్నటువంటి దుర్గా నవరాగ మాధురి టాస్క్ టాస్క్లో తొమ్మిదవ రోజు విజేతల్ని ఇప్పుడు నేను అనౌన్స్ చేయబోతున్నానండి. తొమ్మిదవ రోజు పాటలు పాడిన వాళ్ళందరి పేర్లు కూడా చీటీలు రాసి డబ్బాలో వేయడం జరిగింది. ఇప్పుడు తొమ్మిదవ రోజు మొదటి విజేతని నేను ఇప్పుడు అనౌన్స్ చేయబోతున్నానండి. రాజేశ్వరి గారు చింతలపూడి. రాజేశ్వరి గారు చింతలపూడి. రాజేశ్వరి గారు కంగ్రాచులేషన్స్ అండి. మన సభ్యులందరూ కూడా రాజేశ్వరి గారికి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. మన స్వరమాధురి గ్రూపులో నిర్వహించుకుంటున్నటువంటి దుర్గా నవరాగ మాధురి తొమ్మిదవ రోజు భాగంగా తొమ్మిదవ రోజు పాటలు పాడిన వాళ్ళందరి పేర్లు ఇందులో రాసి చీటీలు రాసి ఇందులో డబ్బాలు వేసామండి. ఇప్పుడు తొమ్మిదవ రోజు పాటలు పాడిన వాళ్ళలో విజేతని నేను ఇప్పుడు అనౌన్స్ చేయబోతున్నానండి.
దాడి గంగరాజు గారు గుమ్మలదొడ్డి. దాడి గంగరాజు గారు గుమ్మలదొడ్డి. గంగరాజు గారు కంగ్రాచులేషన్స్ అండి. మన గ్రూప్ సభ్యులందరూ కూడా గంగరాజు గారికి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్. మన స్వరమాధురి గ్రూప్లో నిర్వహించుకుంటున్నటువంటి దుర్గా నవరాగ మాధురి టాస్క్ తొమ్మిదవ రోజులో భాగంగా మూడవ విజేతని నేను ఇప్పుడు అనౌన్స్ చేయబోతున్నానండి. తొమ్మిదో రోజు పాటలు పాడిన వాళ్ళందరి పేర్లు ఈ డబ్బాలు వేసాం. ఇప్పుడు తొమ్మిదవ రోజు మూడవ విజేతని ఇప్పుడు మేము అనౌన్స్ చేయబోతున్నాం. ఎస్ చంద్రావతి గారు ఏలేశ్వరం. ఎస్ చంద్రావతి గారు ఏలేశ్వరం. అందరూ కూడా చంద్రావతి గారికి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నామండి. కంగ్రాచులేషన్స్ అండి చంద్రావతి గారు. జై శ్రీరామ్.
స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యులకు నమస్కారం అండి. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా మనం నిర్వహించుకుంటున్నటువంటి దుర్గా నవరాగ మాధురి ఈ టాస్క్లో భాగంగా పదవ రోజు డ్రా నేను తీస్తున్నాను. ఈరోజు మొదటి విజేత ఎవరనేది చూద్దాం. రాజ్యలక్ష్మి గారు, పోలవరం. కంగ్రాట్స్ అండి రాజ్యలక్ష్మి గారు. స్వరమాధురి సభ్యులందరికీ ధన్యవాదములు. స్వరమాధురి గ్రూపు కుటుంబ సభ్యులకు నమస్కారం అండి. దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మనం నిర్వహించుకుంటున్నటువంటి దుర్గా నవరాగ మాధురి టాస్క్లో భాగంగా పదవ రోజు డ్రా తీస్తున్నాము. ఆల్రెడీ ఒక పేరు తీసాము. ఇప్పుడు రెండవ పేరు ఎవరిది వస్తుంది అనేది చూద్దాం. ఈరోజు నర్సమ్మ గారు, చింతకాయల కొత్తగూడెం. నర్సమ్మ గారు, చింతకాయల కొత్తగూడెం. కంగ్రాట్స్ అండి నర్సమ్మ గారు. సభ్యులందరికీ ధన్యవాదాలు. స్వరమాధురి గ్రూపు కుటుంబ సభ్యులకు నమస్కారం అండి. దసరా శరన్నవరాత్రి కార్యక్రమంలో భాగంగా మనం నిర్వహించుకున్నటువంటి దుర్గా నవరాగ మాధురి ఈ టాస్క్లో భాగంగా పదవ రోజు డ్రా తీస్తున్నాను నేను. ఆల్రెడీ ఇద్దరు పేర్లు తీయడం అయింది. మూడో పేరు ఎవరిది వస్తుంది అనేది చూద్దాము. బాబూరావు గారు, పప్పల బాబూరావు గారు, వమ్మంగి. బాబూరావు గారు, వమ్మంగి. కంగ్రాట్స్ అండి బాబూరావు గారు. అలాగే మన స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదములు.